వేసవిలో ల్యాప్టాప్లు చాలా త్వరగా వేడెక్కుతాయి. దీంతో వేగం బాగా తగ్గుతుంది. అలాగే పనిచేస్తే ల్యాప్టాప్ త్వరగా దెబ్బతినొచ్చు, బ్యాటరీ సామర్థ్యము క్షీణించవచ్చు. కాబట్టి ల్యాప్టాప్ సరిగా పనిచేసేలా చల్లగా ఉంచుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇంట్లో ఏసీ ఉన్నట్టయితే ల్యాప్టాప్తో పనిచేస్తున్నప్పుడు ఆన్ చేసి ఉంచాలి. చల్లటి వాతావరణంలో ల్యాప్టాప్ అంతగా వేడెక్కదు. ఏసీ లేకపోయినా ఎక్కువగా సేపు ల్యాప్టాప్తో పనిచేయాల్సి వస్తే ఎయిర్ కూలింగ్ ప్యాడ్ వాడుకోవాలి. ఇవి ఆన్లైన్లో దుకాణాల్లో అందుబాటులో ఉన్నాయి. ల్యాప్టాప్ లోపల చాలా కాలంగా దుమ్ము ధూళి పేర్కొని ఉండొచ్చు. ఇవి పరికరం బాగా వేడెక్కేలా చేయొచ్చు. కాబట్టి సర్వీస్ సెంటర్కు తీసుకువెళ్ళి పూర్తిగా శుభ్రం చేయించడం మంచిది. చాలామంది ల్యాప్టాప్లను ఒడిలోనూ పరుపు మీద పెట్టుకుంటారు. దీంతో గాలి మార్గాల నుంచి వేడి సరిగా బయటకు రాదు. వేసవిలో ఇది చిక్కులు తెచ్చిపెట్టొచ్చు. కాబట్టి గాలి సరిగా ఆడే టేబుల్ వంటి గట్టి ఉపరితలాల మీద ల్యాప్టాప్ను పెట్టుకోవాలి. బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యే అవసర అప్లికేషన్స్, అనవసర అప్లికేషన్లు క్లోజ్ చేయడం మంచిదే. స్క్రీన్ బ్రైట్నెస్ను తగ్గించడం మేలే. ఇంటర్నెట్ అవసరం లేకపోతే డేటాను ఆఫ్ చేసుకోవాలి. ల్యాప్టాప్కు అనుగుణమైన ఛార్జర్ లేకపోయినా పరికరం త్వరగా వేడెక్కొచ్చు, బ్యాటరీ నిండుకోవచ్చు. కాబట్టి సరైన ఛార్జర్నే వాడుకోవాలి.